Hi viewers, welcome to our channel. ఇవాళ మనము శ్రీ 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 భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామివారి దేవస్థానము జడ్జెస్ కాలనీ ఫేజ్ వన్ మన్సూరాబాద్లో ఉన్నాము. ఈరోజు మన కాలనీ వాసులు సరస్వతి పుష్కరాలకనేది బయలుదేరుతున్నారు. వారు మొదటిగా మన స్వామివారిని దర్శించి వారి ఆశీస్సులతోటి ప్రయాణం అనేది మొదలుపెట్టారు. మీరు ఎవరైనా ఈ ఆలయాన్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఆలయాన్ని ఒక్కసారి దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఇక్కడ కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి ఒక పదకొండు ప్రదక్షిణాలు చేసినట్లయితే అని ఇక్కడ విశ్వాసం. సో ఇప్పుడు మా వాళ్ళు మొదటిగా స్వామివారి అనుమతి తీసుకొని ప్రయాణాన్ని అనేది మొదలుపెట్టారు. ఈ వీడియోలను నాకు అందించినటువంటి శ్రీమాన్ భాస్కర్ గారికి ధన్యవాదాలను తెలియజేస్తున్నాము.
ఓం నమ శివాయ. జడ్జెస్ కాలనీ ఫేజ్ వన్ మన శివాలయం దగ్గర నుండి కాళేశ్వరం పుష్కరాలకి అందా సిద్ధంగా ఉంది. బస్సు మెంబర్స్ అందరు కూడా వచ్చారు. హాయ్, ఓం నమ శివాయ. హాయ్. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. సౌండ్ రావట్లే,
మన జడ్జెస్ కాలనీ ఫేజ్ వన్ వాస్తవ్యులందరూ శనివారం రాత్రి పది గంటలకు కాళేశ్వరం బయలుదేరారు సరస్వతి పుష్కరాల గురించి.
అంతేనా? అంతే.
వారు మర్నాటి ఉదయం అంటే ఆదివారం ఉదయం సరస్వతి పుష్కర ఘాట్కు చేరుకున్నారు. అక్కడ సరస్వతి ఘాట్లో పుష్కర స్నానం ఆచరించారు. ముందుగా మనం సరస్వతి నది పుష్కరాల యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుందాము. సరస్వతి పుష్కరాలంటే సరస్వతి నదికి వస్తున్న ఒక ప్రత్యేకమైన పండుగ. ప్రతి పన్నెండేళ్లకు ఒకసారి సరస్వతి నదికి పుష్కరాలు వస్తాయి. బృహస్పతి ఎప్పుడైతే మిథున రాశిలోకి ప్రవేశిస్తాడో అప్పుడు మాత్రమే సరస్వతి నదికి పుష్కరాలనేవి వస్తాయి. ఈ సంవత్సరం సరస్వతి నదికి పుష్కరాలు అనేవి పదిహేనో తారీఖు నుండి ఇరవై ఆరో తారీఖు వరకు జరుగుతున్నాయి. ఈ సరస్వతి నది పుష్కరాలలో ఎవరైతే పుష్కర స్నానం ఆచరిస్తారో వారికి పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. వారికి గ్రహ బాధలు తొలగిపోతాయి, అనుకున్నవన్నీ నెరవేరుతాయని భక్తుల విశ్వాసం.
సరస్వతి మాతాకి, సరస్వతి మాతాకి, సరస్వతి మాతాకి, సరస్వతి మాతాకి, సరస్వతి మాతాకి.
ఇప్పుడు సరస్వతి నది పుష్కరాల ప్రాముఖ్యతను తెలుసుకున్నాం కదా. మా వాళ్ళు కూడా సరస్వతి నది పుష్కర స్నానం ఆచరించి తరువాత కాళేశ్వర ముక్తేశ్వర స్వామి వారి యొక్క దర్శనానికైతే బయలుదేరారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. జడ్జెస్ కాలనీ ఫేజ్ వన్ మన శివాలయం దగ్గర నుండి కాళేశ్వరం సరస్వతి పుష్కరాలకి మనం అందరం చక్కగా వచ్చి దర్శనం చేసుకొని వెళ్తున్నాం. కమిటీ వాళ్ళందరికీ కూడా thanks చెప్తున్నాం.
ఓం నమ శివాయ.
ఇప్పుడు మా వాళ్ళు దక్షిణ కాశీ క్షేత్రంగా ప్రసిద్ధిగాంచినటువంటి శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర దేవాలయాన్ని సందర్శించుకున్నారు. సాధారణంగా గర్భగుడిలో ఎక్కడైనా ఒకటే శివలింగాన్ని మనం చూస్తుంటాము. కానీ కాళేశ్వరంలో ఒకే పానవట్టం మీద రెండు శివలింగాలు కొలువై ఉండి పూజలు అందుకుంటాయి. ఒకటేమో ముక్తేశ్వర స్వామి వారిది, అనగా పరమశివుడిది, మరొకటిదేమో కాళేశ్వరునిది, అంటే యమధర్మరాజుది. ఇటువంటి ప్రత్యేకత కలిగిన ఆలయం బహుశా ఇండియాలో ఎక్కడా మీకు కనిపించదు. ఇలా ఒకే పానవట్టం మీద రెండు శివలింగాలు కొలువై ఉండటానికి కారణం ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం యమధర్మరాజు ఇక్కడ ఉన్న ముక్తేశ్వర స్వామిని దర్శించిన భక్తులందరికీ ముక్తి కలిగి తనకు పని తగ్గటం వల్ల స్వామివారి దగ్గరికి వెళ్ళి వేడుకోగా ఆయన, నీవు కూడా నా పక్కనే శివలింగమై వెలిసి ఉండు, ఎవరైతే నిన్ను నన్ను కలిపి దర్శిస్తారో వారికి ముక్తిని ప్రసాదిస్తాను, ఎవరైతే నిన్ను దర్శించకుండా నాతో పాటు ఉన్న నిన్ను దర్శించకుండా వెళ్తారో వారిని తప్పకుండా నీవు తీసుకెళ్ళు అని చెప్పారట. అప్పటి నుండి ఇక్కడికి వచ్చిన భక్తులు ఇద్దరు స్వామి వాళ్ళను దర్శనం చేసుకుంటారు. ఎవరైతే కాళేశ్వర ముక్తేశ్వర స్వాములు ఇద్దరిని దర్శిస్తారో వారికి యమలోక ప్రాప్తి అనేది ఉండదు, వారికి ముక్తి మార్గం అనేది లభిస్తుంది అని ఇక్కడ భక్తుల విశ్వాసం. స్వామివారి యొక్క దర్శనం తర్వాత అమ్మవారిని అయితే దర్శించుకున్నారు. ఆ తరువాత రామప్ప దేవాలయానికి చేరుకున్నారు. ఇప్పుడు మనం రామప్ప దేవాలయ చరిత్ర గురించి తెలుసుకుందాము. రామప్ప దేవాలయాన్ని కాకతీయ రాజులు నిర్మించారు. ఇది తెలంగాణ రాష్ట్ర రాజధాని అయిన హైదరాబాద్ నగరానికి టూ ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో ఉంది. కాకతీయ వంశీకుల రాజధాని అయిన వరంగల్ పట్టణానికి సుమారు డెబ్బై కిలోమీటర్ల దూరంలో ములుగు జిల్లా వెంకటాపూర్ మండలంలో పాలంపేట అనే గ్రామం దగ్గర ఉంటుంది. దీనినే రామలింగేశ్వర దేవాలయం అని కూడా పిలుస్తారు. దేవుడి పేరు మీద కాకుండా ప్రధాన శిల్పి పేరు మీదుగా ఆలయం ఉండటం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఇది చాలా ప్రాముఖ్యత కలిగిన దేవాలయము. ఈ ఆలయాన్ని విశ్వబ్రాహ్మణ శిల్పుల యొక్క పనితనానికి మచ్చుతునకగా చెప్పవచ్చు. ఈ దేవాలయం పక్కనే రామప్ప సరస్సు ఉంది. ఈ చెరువు కాకతీయుల కాలం నాటిది. దీనిని ఆధారంగా చేసుకుని వేల ఎకరాల పంట అనేది పండుతుంది. పాలంపేట చారిత్రక ప్రాధాన్యత కలిగిన గ్రామం. ఆలయ ప్రత్యేకత కారణంగానే ప్రపంచ సుందరి కిరీటానికి పోటీ పడుతున్న సుందరీమణులందరూ వచ్చి మన రామప్ప దేవాలయాన్ని సందర్శించటం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటి జూలై ఇరవై ఐదున రామప్ప దేవాలయానికి ప్రపంచ వారసత్వ హోదా అనేది దక్కింది.
ఈ ఆలయం ఎన్నో యుద్ధాలకు, ఎన్నో దాడులకు, ప్రకృతి వైపరీత్యాలకు తట్టుకుని నిలబడింది. ఈ దేవాలయ ప్రాంగణంలో చిన్న చిన్న కట్టడాలను నిర్లక్ష్యంగా వదిలివేయటం వలన అవి కొన్ని ప్రస్తుతం శిథిలావస్థకు చేరుకున్నాయి. కొంతమంది ఇక్కడున్న నీళ్లపై తేలే ఇటుకలను తీసుకుని వెళ్ళిపోవటం ప్రారంభించారు. అప్పటి నుండి భారతీయ పురాతత్వ పర్యవేక్షణ శాఖ దీన్ని తమ ఆధీనంలోకి తీసుకుని పరిరక్షిస్తుంది. ప్రధాన ద్వారం దగ్గర ప్రాకారం కూడా శిథిలమైపోయింది. కాబట్టి ఇప్పుడు పడమర వైపు ఉన్న చిన్న ద్వారం ద్వారానే ప్రవేశం ఉంది. మహాశివరాత్రి రోజు ఇక్కడ మూడు రోజులు ఉత్సవాలు నిర్వహిస్తారు. రామప్ప దేవాలయం నిర్మాణంలో చిత్ర కౌశలం, శిల్పకళా నైపుణ్యం వర్ణించదగినవి. ఈ కాకతీయ శిల్పకళా చాతుర్యం ఇన్నేళ్లు గడిచినా కూడా ఈనాటికి చూపర్లకు అమితానందాన్ని ఇస్తుంది. భరతనాట్య శాస్త్రమంతా మూర్తీభవించినట్లు స్తంభాల మీద, కప్పుల మీద కూడా ఇది కనపడుతుంది. రామప్ప గుడిలోని విగ్రహాలు, స్తంభాలపై ఉన్న శిల్పాలు, ముఖ్యంగా ఇక్కడ ఆలయ ప్రధాన దైవమైనటువంటి పరమేశ్వరుణ్ణి కూడా చూడటానికి చాలా చక్కగా మలిచారు. ఇప్పుడు స్వామివారి యొక్క దర్శనం చేసుకుందామా మరి? ఇక్కడ స్వామివారిని దర్శించుకున్నాక స్వర్ణగిరి టెంపుల్ కు మా వాళ్ళు చేరుకున్నారు. మరి స్వర్ణగిరి టెంపుల్ యొక్క చరిత్రను తెలుసుకుందామా మరి? స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం భువనగిరి సమీపంలో మానేపల్లి హిల్స్ లో నిర్మింపబడినది. ఇక్కడ ప్రధాన దైవం వెంకటేశ్వర స్వామి. ఈ ఆలయాన్ని మానేపల్లి చారిటబుల్ ట్రస్ట్ నిర్మించగా చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ప్రాణప్రతిష్ఠ అనేది జరిగింది. ఈ ఆలయాన్ని ప్రముఖ వ్యాపారవేత్త అయినటువంటి శ్రీమాన్ మానేపల్లి రామారావు గారి సారథ్యంలో నిర్మించారు. సుమారు ఇరవై రెండు ఎకరాల ప్రాంగణంలో స్వర్ణగిరి అనే నామకరణంతో కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం శ్రీ పాంచరాత్మ ఆగమంతో తెన్నాచార్య సాంప్రదాయాన్ని అనుసరిస్తూ ప్రాచీన శిల్పకళా శాస్త్ర రీతులను అవలంబిస్తూ నిర్మించబడినది. ఇక్కడ శ్రీవారితో పాటు అలవేలు మంగాదేవి మరియు గోదాదేవి, మదన గోపాల కృష్ణస్వామి, గరుడాల్వార్, శ్రీ రామానుజాచార్యులు వారి యొక్క ఉపాలయాలు ఉన్నాయి. సుమారు ఇరవై ఏడు అడుగుల ఏకశిలా ఆంజనేయ స్వామి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, భూవరాహస్వామి, వకుళమాత ఉపాలయాలతో పాటు పుష్కరిణి, వేదమూర్తుల విగ్రహాలు, మధ్యలో జలనారాయణమూర్తి ఆకర్షణీయంగా నిలుస్తారు. నలభై అడుగుల ఎత్తైన రథం కూడా ఇక్కడ ఉంది. ఈ ఫ్రెండ్స్, స్వర్ణగిరి దేవాలయ చరిత్ర. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our channel. Have a nice day.